ఇదిగోండి, ఇక్కడ నేను ఎప్పుడు ఇక్కడ చేసుకుంటాను. ఇక్కడ ఎల్లో కలర్ క్లాత్ని పరుచుకొని ఆ యొక్క క్లాత్ పైన వెంకన్న స్వామిని పెట్టుకొని చేసుకుంటాను. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ముందుగా మాలను సమర్పించుకున్న తర్వాత వినాయకుడిని అక్కడ పెట్టేసుకుందాము. వినాయకుడి యొక్క సింహాసనం పైన ఉందన్నమాట, అందుకోసమని. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర. అక్కడ వంట కూడా కావాలనేసి చామగడ్డ పులుసు పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ అఖిల్కి లంచ్ టైంకి లేట్ అయిపోతుంది కదా. గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. మరి కొన్ని తులసి దళాలు కూడా తీసి పెట్టుకున్నాను. యాక్చువల్గా తెంపుకొచ్చుకుంటప్పుడు నాకు ఐడియా రాలేదు తులసి దళాలు తీసుకోవాలని నిన్న. మమ్మీ. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద. ఇలా ఇక్కడ అడ్జస్ట్ చేసి పెట్టేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మాలను అలంకరణ చేసుకున్నాను.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద గోవింద. ఈ యొక్క దేవుడికి మాల తెచ్చుకుందాము. ఇదిగోండి, వినాయకుడికి కూడా మాల చేశాను, కనకాంబరాల మాల. ఈ యొక్క రెండు ఎడ్జెస్ని ముడి వేసి వేసేస్తాను. పానకము, తర్వాత వచ్చేసి నువ్వుల ఉండలు. మనం ఇంత రెడీ చేసుకున్నా కానీ చాలా టైం పడుతుంది. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద. 3, 4, 5, 6, 7. కొంచెం స్పేస్ ఇచ్చామనుకోండి.
తర్వాత కుంకుమార్చన కోసం ఇక్కడ పెట్టేసుకుంటాను. వీటన్నింటిలో మనము వీటిలో వత్తులు వేసుకుందాం, వీటిలో పిండి దీపాలు పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి నిత్య దీపారాధన కోసం ఇక్కడ అన్నీ అరేంజ్ చేసేసుకుందాం. చేసుకున్నాక కలుస్తాము.